మీకు మీకు కావాల్సింది siridhanyalu, దాన్ని క్రమబద్ధంగా వాడే విధానాలు. చర్మరోగమైనా బాగవుతుంది, మానసిక రోగమైనా బాగవుతుంది. అంతెందుకు, ఈ మధ్య పెద్ద పెద్ద ఊర్లలోనే కాకుండా చిన్న చిన్న పల్లెల్లోనూ మగవాళ్ళకి పొట్టలు బాణసంచుల్లాగా ఇలా వచ్చేస్తున్నాయి, సన్నగా కావట్లేదు. మీరు కూడాను తొమ్మిది వారాలు ఆర్కా, కొర్రలు, అరికలు, కొర్రలు, సామలు, ఊదలు మరియు అండుకొర్రలు, అంబలి ఒక పూట ఫస్ట్ తాగండి. తాగిన తర్వాత అరికలతోనే కొని తినండి. ఆరు వారాల తర్వాత రోజుకు ఒక పూట అంబలి ఖాయంగా ఉండాలి. తాగి ఐదు నిమిషాల తర్వాత తినండి. చాలామందికి ఏమైందంటే కొన్ని రోజుల తర్వాత అంబలి రెండు లోటాలు తాగిన తర్వాత ఇంకేం అవసరం లేదు బాబు, హ్యాపీగా ఉన్నాం అంటున్నారు.